Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
IS southern division పరిధిలోని కృష్ణానగర్ కాలనీ కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి శ్రీ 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 మైసమ్మ గుడికి ఇస్తానన్న స్థలాన్ని స్వర్గస్థులు సుధాకర్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కృష్ణానగర్ అసోసియేషన్ సభ్యులు ఆయన కుమారుడికి సూచించారు. సైదాబాద్ కృష్ణానగర్ కాలనీలోని కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శుక్రవారం భారీ సంఖ్యలో పోచమ్మ గుడి భూమి పరిరక్షణ కోసం కాలనీలో ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కృష్ణనగర్
నా పేరు రమాదేవి. నేను గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. మేము మొదట ఇక్కడ ఉన్నప్పుడు రోడ్లు కానీ, కరెంటు కానీ, నీరు కానీ ఏమీ లేదు. తర్వాత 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 ఒకటి ఒకటి అన్నగారు ద్వారా తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మేము అంతకుముందు ఇక్కడ పెద్దవాళ్ళందరూ అంటున్నారు, దాదాపు మనకు గుడి కట్టిస్తాము, 200 గజాలు ఇస్తాము అని చెప్పారు. ఇక్కడ ఉన్న దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఉన్న పెద్దవాళ్ళు ఇప్పుడు కూడా వచ్చారు. వాళ్ళందరూ అదే మాట అంటున్నారు, లేదమ్మా మనకు అప్పటి నుంచి మాట ఇచ్చాడు, 200 గజాలు ఇస్తానన్నారు గుడికి. వాళ్ళ పేరు మీద ఇప్పుడు కృష్ణానగర్ కాలనీ ఉంది అంటే వాళ్ళ పేరు మీదనే కృష్ణ ఆయన పేరుంది, అదే కాలనీ పేరు పెట్టారు. మేము ఇస్తాము అని చెప్పారు. ఈ రోజు మాత్రము ఏమంటున్నారంటే, లేదు మేము అనలేదు, మాకు తెలియదు, మేము ఇది ఇక్కడ పక్కన అమ్ముతున్నారు. ఫస్ట్ అమ్మవారి గుడి ఉంది, బావి మీద అమ్మవారి గుడి ఉన్నప్పుడు అక్కడే బోనాలు చేసేవాళ్ళము, అక్కడే పండగకి అన్ని కొబ్బరికాయలు కొట్టేవాళ్ళము, అన్నీ అక్కడే చేసేవాళ్ళం. మాకు ఎప్పుడైతే అపార్ట్మెంట్ కట్టాలని అనుకున్నప్పుడు రాత్రికి రాత్రి 2 యాటలను కోసి అమ్మవారిని జరిపేశారు. జరిపేసి అట్లా ఎట్లా జరిపారని మేము కాలనీ వాసులు అందరం కూడా అప్పటి నుంచి పోరాడాం. పోరాడితే లేదమ్మా మీకు గుడి కట్టిస్తాము, అపార్ట్మెంట్ కట్టనివ్వండి అని అన్నారు. సరే కడతామని మాట ఇచ్చారు కదా, ఆ మాట ద్వారా చేస్తారు కదా అని అనుకున్నాం. అపార్ట్మెంట్ మెల్లిమెల్లిగా కట్టేశారు. మాకు ఏదైతే గుడి ఇస్తానన్నారో అపార్ట్మెంట్ వెనకాల చిన్న జాగిచ్చారు. చిన్నగా అమ్మవారిని గుడికి పెట్టుకొని కొట్టుకుంటున్నాము. కానీ మాకు మాట ఇచ్చింది ఏంటి, 200 గజాలు మీకు అమ్మవారి గుడికి ఇస్తాము అని చెప్పారు. దాని ప్రకారంగానే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్లేస్కి ఇది అమ్ముతున్నారు అని తెలిసింది మాకు. ఇది బావి మీద ఉంది, బావి మీదే పెట్టారు, ఇప్పుడు అమ్ముతున్నారని తెలిసింది. మేము ఇప్పుడు ఏమన్నామంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో వారికి పొద్దున్న నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా, దాదాపు గత 10 రోజుల ముందు మాట ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. తర్వాత ఫోన్ ఎత్తి, అమ్మా నేను ఇక్కడ ఉండట్లేదు, బయటికి వెళ్తున్నాను, దాదాపు 15 రోజుల తర్వాత వస్తాను. అమ్మ 15 రోజుల తర్వాత ఏం చేస్తారో తెలియదు. మేము గత 10 రోజుల నుంచి కూడా ఎలా చేస్తే మనకు అమ్మవారి గుడి వస్తుంది, అందరినీ పెద్దవాళ్ళందరినీ కలిసి మాట్లాడాము. అందరూ ఒకటే మాట అంటున్నారు, లేదు మనకు 200 గజాలు వాళ్ళు మాట ఇచ్చారు, కాకపోతే ఏంటంటే మాట మాత్రమే ఇచ్చారు. దాని గురించి అన్నట్టు ఇప్పుడు మేమందరం కాలనీ వాసులు అందరం కూడా ఒక్క ఎత్తున పోరాడుతున్నాము. ఈరోజు ధర్నా కార్యక్రమం కూడా అందుకే, మాకు గుడి ఇవ్వాలి. మా కృష్ణానగర్ కాలనీలో గుడి కానీ పార్క్ కానీ మిగతా ఏవి ఒక అంటే కమిటీ హాల్ ఉంటుంది, అలాంటిది కూడా కృష్ణానగర్ కాలనీలో ఏది లేదు. కృష్ణానగర్ కాలనీ దాదాపు వేల సంఖ్యలో ఉన్నారు ఇక్కడ ప్రజలు అందరూ ఉన్నారు, హిందువులు చాలా మంది ఉన్నారు. ఏకదాటిగా ఈరోజు మేము ఒక్కటే అడుగుతున్నాము, మాకు 200 గజాలు అమ్మవారి గుడికి ఇవ్వాలి.
అని అదొక్కటే కోరుతున్నాము. జై శ్రీరామ్.
నమస్కారం, నా పేరు అంజని. నేను కృష్ణానగర్ కాలనీలో గత 25 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఎవరైతే కృష్ణానగర్ కాలనీ ఓనర్స్ అయితే ఉన్నారో వాళ్ళు గత 40 సంవత్సరాల క్రితం ఇస్తాను, గుడికి ఇస్తాను అన్నటువంటి స్థలానికి సంబంధించినటువంటి ప్రామిస్ని వాళ్ళు నిలబెట్టుకోకుండా గుడికి సంబంధించినటువంటి స్థలాన్ని అమ్మకానికి పెట్టారు. సో అది మాకు చాలా బాధాకరం అనిపించి మా ఏదైతే స్థలం మాకు ఇవ్వాలి అనుకున్నారో ఆ స్థలం మాకు రావటానికి రావాలి, మా స్థలాన్ని మాకు ఇవ్వాలి. సో గుడికి సంబంధించిన విషయం కాబట్టి మహిళలందరూ కూర్చొని ఇక్కడ ఈ ధర్నా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. సో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళైతే ఏ ప్రామిస్ చేశారు, ఏ కమిట్మెంట్ అయితే వాళ్ళు ఇచ్చారు, సో అది వాళ్ళు నెరవేరుస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది కాలనీ తరఫు నుండి ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. సో మీడియా దృష్టికి వచ్చింది, పోలీసు దృష్టికి అందరూ తెలుసుకున్నారు. సో అతి త్వరలో ఈ సమస్యకి పరిష్కారం వస్తుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.